అదే. ఎంత వచ్చింది?
కీర్తనల గ్రంథం. మొదటి కీర్తన. ఒకడు నిజంగా ఎప్పుడు సంతోషంగా ఉంటాడంటే అతడు చెడ్డవారి సలహాలు పాటించనప్పుడు, అతడు పాపుల వలె జీవించనప్పుడు, దేవునికి విధేయులు కాని వారితో అతను కలిసిమెలిసి ఉండనప్పుడు. ఆ మంచి మనిషి యెహోవా ఉపదేశాలను ప్రేమిస్తాడు. ఆ ఉపదేశాలను గూర్చి రాత్రింబవళ్ళు అతడు తలపోస్తుంటాడు. కనుక ఆ మనిషి నీటి కాలువల ఒడ్డున చెట్టు వలె బలంగా ఉంటాడు. సకాలంలో ఫలాలు ఫలించే ఒక చెట్టు వలె అతడు ఉంటాడు. అతడు ఆకులు వాడిపోని చెట్టు వలె ఉంటాడు. అతడు చేసేది అంతా సఫలమవుతుంది. అయితే చెడ్డవాళ్ళు అలా ఉండరు. వాళ్ళు గాలి చెదరగొట్టివేసే పొట్టువలే ఉంటారు. ఒక న్యాయ నిర్ణయం చేసేందుకు మంచి మనుషులు గనక సమావేశమైతే అప్పుడు చెడ్డ మనుషులు దోషులుగా రుజువు చేయబడతారు. ఆ పాపాత్ములు నిర్దోషులుగా తీర్చబడరు. ఎందుకంటే యెహోవా మంచి మనుషులను కాపాడుతాడు. చెడ్డ మనుషులు ఆయన చేత నాశనం చేయబడతారు. రెండవ కీర్తన. యూదులు కాని ప్రజలకు అంత కోపం ఎందుకు వచ్చింది? ఆ రాజ్యాలు తెలివి తక్కువ పథకాలు ఎందుకు వేస్తున్నట్టు? యెహోవాకు ఆయన ఏర్పరచుకున్న రాజుకు వ్యతిరేకంగా ఉండేందుకు ఆ దేశాల రాజులు, నాయకులు ఒకటిగా సమావేశమవుతున్నారు. దేవునికి ఆయన ఏర్పాటు చేసుకున్న రాజుకు వ్యతిరేకంగా మనం తిరుగుబాటు చేద్దాం, మనలను బంధించిన తాళ్లను గొలుసులను తెంపిపారవేద్దాం అని ఆ నాయకులు చెప్పుకున్నారు. కానీ నా ప్రభువ, పరలోకంలో ఉన్న రాజు ఆ ప్రజలను చూసి నవ్వుతున్నాడు. దేవుడు కోపగించి ఆ ప్రజలతో చెబుతున్నాడు, రాజుగా ఉండేందుకు నేను ఈ మనిషిని నిర్ణయించాను. అతడు సీయోను కొండ మీద ఏలుబడి చేస్తాడు. సీయోను నా ప్రత్యేక పర్వతం, మరియు అది ఆ ఇతర నాయకులను భయపడేలా చేస్తుంది. యెహోవా ఓడంబడికను గూర్చి ఇప్పుడు నేను నీతో చెబుతాను. యెహోవా నాతో చెప్పాడు, నేడు నేను నీకు తండ్రినయ్యాను, మరియు నీవు నా కుమారుడివి. నీవు నన్ను అడిగితే నేను నీకు రాజ్యాలనే ఇస్తాను. భూమి మీద మనుషులంతా నీ వాళ్ళవుతారు. ఒక ఇనుప కడ్డీ మట్టి కుండను పగలగొట్టినట్లు ఆ రాజ్యాలను నాశనం చేయటానికి నీకు శక్తి ఉంటుంది. అందుచేత రాజులారా, మీరు తెలివిగా ఉండండి. పాలకులారా, మీరంతా ఈ పాఠం నేర్చుకోండి. అధిక భయంతో యెహోవాకు విధేయులుగా ఉండండి మరియు మీరు దేవుని కుమారునికి విశ్వాసపాత్రులుగా ఉన్నట్టు చూపించండి. మీరు ఇలా చేయకపోతే అప్పుడాయన కోపగించి మిమ్మల్ని నాశనం చేస్తాడు. యెహోవా యందు విశ్వాసం ఉంచేవారు సంతోషిస్తారు. కానీ ఇతరులు జాగ్రత్తగా ఉండాలి. ఆయన తన కోపం చూపించడానికి సిద్ధంగా ఉన్నాడు.
మూడవ కీర్తన. దావీదు తన కుమారుడైన అబ్షాలోము నుండి పారిపోతున్న సమయంలో రాసిన కీర్తన. యెహోవా, నాకు ఎందరెందరో శత్రువులున్నారు. అనేక మంది ప్రజలు నాకు విరోధంగా తిరిగారు. చాలామంది మనుషులు నా విషయమై మాట్లాడుతున్నారు. అతన్ని దేవుడు తప్పించడు అని ఆ మనుషులు అంటారు. అయితే యెహోవా, నీవు నాకు కేడెము, నీవే నా అతిశయం. యెహోవా, నీవు నన్ను ప్రముఖునిగా చేస్తావు. యెహోవాకు నేను ప్రార్థిస్తాను. ఆయన తన పవిత్ర పర్వతం నుండి నాకు జవాబు ఇస్తాడు. నేను పండుకొని విశ్రాంతి తీసుకోగలను, మరి నేను మేల్కొందును. ఇది నాకు ఎలా తెలుస్తుంది? ఎందుచేతనంటే యెహోవా నన్ను ఆవరించి కాపాడునుగాక. వేలకు వేలుగా సైనికులు నా చుట్టూ మోహరించి ఉండవచ్చును, కానీ ఆ శత్రువులకు నేను భయపడను. యెహోవా లెమ్ము, నా దేవా, వచ్చి నన్ను రక్షించుము. నీవు చాలా బలవంతుడవు. నా దుష్ట శత్రువుల దవడ మీద నీవు కొట్టి వారి పళ్ళన్నీ నీవు విరగ్గొడతావు. యెహోవా తన ప్రజలను రక్షించగలడు. యెహోవా, దయచేసి నీ ప్రజలకు నీవు మంచి సంగతులను జరిగించుము. నాలుగవ కీర్తన. నా మంచి దేవా, నేను నిన్ను ప్రార్థించినప్పుడు నాకు జవాబు ఇమ్ము. నా ప్రార్థన ఆలకించి నా ఎడల దయ చూపించుము. ఎప్పుడైనా నాకు కష్టాలు వస్తే వాటిని తొలగించుము. ప్రజలారా, ఎన్నాళ్ళు మీరు నన్ను గూర్చి చెడ్డ మాటలు చెబుతారు? ప్రజలారా, మీరు నన్ను గూర్చి చెప్పుటకు కొత్త అబద్ధాల కోసం చూస్తూనే ఉంటారు. అలాంటి అబద్ధాలు చెప్పటం అంటే మీకు ఇష్టం. యెహోవా తన మంచి ప్రజల మొర వింటాడని మీకు తెలుసు. నేను యెహోవాను ప్రార్థించినప్పుడు ఆయన నా ప్రార్థన వింటాడు. మిమ్ములను ఏదైనా ఇబ్బంది పెడుతుంటే అప్పుడు కోప్పడవచ్చు, కానీ పాపం చేయవద్దు. మీరు పడకకు వెళ్ళినప్పుడు ఆ విషయాలను గూర్చి ఆలోచించండి. అప్పుడు విశ్రాంతి తీసుకోండి. దేవునికి మంచి బలులు అర్పించండి. మరి యెహోవా యందు విశ్వాసం ఉంచండి. దేవుని మంచితనాన్ని మనకు ఎవరు చూపిస్తారు? యెహోవా, ప్రకాశించే నీ ముఖాన్ని మమ్మల్ని చూడనిమ్ము అని చాలామంది ప్రజలు అంటారు. యెహోవా, నీవు నన్ను చాలా సంతోషపెట్టావు. ధాన్యం, ద్రాక్షారసం మాకు విస్తారంగా ఉన్న
పెద్ద యూట్యూబర్ కావడానికి కెమెరా, స్టూడియో, ఖరీదైన సెటప్ కావాలని
ప్రయత్నిస్తున్న దాన్ని వినుము. నా రాజా, నా దేవా, నా ప్రార్థన ఆలకించుము. యెహోవా, ప్రతి ఉదయం నేను నా కానుకను నీ ముందుంచుతున్నాను. సహాయం కోసం నేను నీ వైపు చూస్తున్నాను. మరి నీవు నా ప్రార్థనలు వింటావు. యెహోవా, నీవు దుష్టులను నీ దగ్గర ఉండడానికి ఇష్టపడవు. చెడ్డవాళ్ళు నీ మందిరంలో నిన్ను ఆరాధించేందుకు రావటం నీకు ఇష్టం లేదు.
గర్విష్ఠులు, అహంకారులు నీ దగ్గరకు రాలేరు. ఎప్పుడూ చెడ్డ పనులు చేసే మనుషులను నీవు అసహించుకుంటావు. అబద్ధాలు చెప్పే మనుషులను నీవు నాశనం చేస్తావు. ఇతరులకు హాని చేయుటకు రహస్యంగా పథకాలు వేసే మనుషులను యెహోవా అసహ్యించుకుంటాడు. యెహోవా, నేను నీ మందిరానికి వస్తాను. నీవు చాలా దయగలవాడవని నాకు తెలుసు. యెహోవా, నీ పవిత్ర మందిరం వైపు నేను వంగినప్పుడు నీకు నేను భయపడతాను, నిన్ను గౌరవిస్తాను. యెహోవా, ప్రజలు నాలో బలహీనతల కోసం చూస్తున్నారు కనుక నీ నీతికరమైన జీవిత విధానం నాకు చూపించుము. నేను ఎలా జీవించాలని నీవు కోరతావో అది నాకు తేటగా చూపించుము. ఆ మనుషులు సత్యం చెప్పరు, వాళ్ళు జనాన్ని నాశనం చేయకోరుతారు. వారి నోళ్లు ఖాళీ సమాధుల్లా ఉన్నాయి. ఆ మనుషులు ఇతరులకు చక్కని మాటలు చెబుతారు, కానీ వాళ్ళను చిక్కుల్లో పెట్టుటకు మాత్రమే వారు ప్రయత్నిస్తున్నారు. దేవా, వారిని శిక్షించుము, వారి ఉచ్చులలో వారినే పట్టబడనిమ్ము. ఆ మనుషులు నీకు విరోధంగా తిరిగారు గనక వారి విస్తార పాపాల నిమిత్తం వారిని శిక్షించుము. అయితే దేవుని యందు విశ్వాసం ఉంచే ప్రజలందరినీ సంతోషించనిమ్ము. ఆ ప్రజలను శాశ్వతంగా సంతోషించనిమ్ము. దేవా, నీ నామమును ప్రేమించే ప్రజలకు భద్రత, బలం ప్రసాదించుము. యెహోవా, మంచి మనుషులకు నీవు మంచివాటిని జరిగిస్తే అప్పుడు నీవు వారిని కాపాడే గొప్ప కేడెంలా ఉంటావు. ఆరవ కీర్తన. యెహోవా, కోపగించి నన్ను గద్దింపవద్దు, కోపగించి నన్ను శిక్షించవద్దు. యెహోవా, నా మీద దయ ఉంచుము. నేను రోగిని, బలహీనుడిని, నన్ను స్వస్థపరచుము. నా ఎముకలు వణుకుతున్నాయి, నా శరీరం మొత్తం వణుకుతోంది. యెహోవా, నీవు నన్ను స్వస్థపరచడానికి ఇంకెంతకాలం పడుతుంది? యెహోవా, మరలా నన్ను విముక్తుని చేయుము. నీవు చాలా దయగలవాడవు గనక నన్ను రక్షించుము. చనిపోయిన వాళ్ళు వారి సమాధుల్లో నిన్ను జ్ఞాపకం చేసుకోరు. చావు స్థలంలో ప్రజలు నిన్ను స్తుతించరు. అందుచేత నన్ను స్వస్థపరచుము. యెహోవా, రాత్రి అంతా నిన్ను ప్రార్థించాను. నా కన్నీళ్లతో నా పడక తడిసిపోయింది. నా పడక నుండి కన్నీటి బొట్లు రాలుతున్నాయి. నీకు మొరపెట్టి నేను బలహీనంగా ఉన్నాను. నా శత్రువులు నాకు చాలా కష్టాలు తెచ్చిపెట్టారు. ఇది నన్ను విచారంతో చాలా దుఃఖపెట్టింది. ఏడ్చుట వల్ల ఇప్పుడు నా కండ్లు నీరసంగా ఉన్నాయి, అలసటగా ఉన్నాయి. చెడ్డ మనుషులారా, వెళ్ళిపోండి. ఎందుకంటే నేను ఏడవటం యెహోవా విన్నాడు గనుక యెహోవా నా ప్రార్థన విన్నాడు. మరియు యెహోవా నా ప్రార్థన ఆలకించి జవాబు ఇచ్చాడు. నా శత్రువులంతా తల్లక్రిందులై నిరాశపడతారు. వారు త్వరగా సిగ్గుపడతారు కనుక వారు తిరిగి వెళ్ళిపోతారు. ఏడవ కీర్తన. బెన్యామీను వంశానికి చెందిన నా దేవా, నేను తప్పు చేసిన దోషిని కాను. నేనేమీ తప్పు చేయలేదు. నా స్నేహితునికి నేనేమీ సహాయం చేయలేదు. కానీ నేను పాపము కలిగి ఉండిన ఎడల శత్రువు తరమనిమ్ము, నన్ను పట్టుకొననిమ్ము. నా జీవితాన్ని నేల మీద తొక్కనిమ్ము మరియు నా ప్రాణాన్ని మట్టిలోనికి కోపాన్ని చూపెట్టుము. నా శత్రువు కోపంగా ఉన్నాడు కనుక నిలిచిన వానికి విరోధముగా పోరాడుము. లేచి న్యాయం కోసం వాదించుము. జనాలను నీ చుట్టూ ప్రోగు చేసి వారి మీద పైనుండి పరిపాలించుము. ప్రజలకు తీర్పు తీర్చుము. యెహోవా, నాకు తీర్పు తీర్చుము. నేను సరిగ్గా ఉన్నట్లు రుజువు చేయుము. నేను నిర్దోషిని అని రుజువు చేయుము. చెడ్డవాళ్లను శిక్షించి మంచివాళ్లకు సహాయం చేయుము. దేవా, నీవు మంచివాడవు మరియు ప్రజల హృదయపు లోతుల్లోనికి నీవు చూడగలవు. నిజాయితీ హృదయాలు గల వారికి దేవుడు సహాయం చేస్తాడు కనుక దేవుడు నన్ను కాపాడతాడు. దేవుడు మంచి న్యాయమూర్తి మరియు ఏ సమయంలోనైనా దేవుడు తన కోపాన్ని చూపిస్తాడు. దేవుడు ఒక నిర్ణయం చేస్తే ఆయన తన మనస్సు మార్చుకోడు. ప్రజలను శిక్షించే శక్తి దేవునికి ఉంది. కొంతమంది మనుషులు చెడ్డ పనులు చేసేందుకే ఎల్లప్పుడూ ఆలోచిస్తుంటారు. అలాంటి వారు రహస్య పథకాలు వేస్తూ అబద్ధాలు చెబుతారు. వారు ఇతరులను ఉచ్చులో వేసి హాని చేయాలని ప్రయత్నిస్తారు. అయితే వారి సొంత ఉచ్చుల్లో వారే చిక్కబడతారు. వారు పొందాల్సిన శిక్ష వారు పొందుతారు. ఇతరుల ఎడల వారు క్రూరంగా ప్రవర్తించారు. అయితే వారు దేనికి పాత్రలో దానిని పొందుతారు. యెహోవా మంచివాడు గనక నేను ఆయనను స్తుతిస్తాను. మహోన్నతుడైన యెహోవా నామాన్ని నేను స్తుతిస్తాను. 8వ కీర్తన. యెహోవా నా ప్రభువా, నీ పేరు భూమి అంతా ప్రసిద్ధి పొందింది. పరలోకమంతా నీ పిల్లల కీర్తి చంటి పిల్లల నోర్ల నుండి వెలికి వస్తుంది. ఇలా చేస్తావు. యెహోవా, నీవు నీ చేతులతో చేసిన ఆకాశాల వైపు నేను చూస్తున్నాను. నీవు సృష్టించిన సూర్యచంద్ర నక్షత్రాలను నేను చూచి ఆశ్చర్యపడుతున్నాను. మానవుడు ఎందుకు నీకు అంత ప్రాముఖ్యుడు? నీవు వానిని ఎందుకు జ్ఞాపకం చేసుకుంటావు? మానవ మాత్రుడు నీకెందుకంత ముఖ్యం? నీవు వానిని గమనించడం ఎందుకు? అయితే మానవుడు నీకు ముఖ్యం. వానిని నీవు దాదాపుగా దేవుని అంతటి వానిగా చేశావు మరియు మహిమా ఘనతలు నీవు వానికి కిరీటంగా ధరింపజేశావు. నీవు చేసిన సమస్తము మీద మనుషునికి అధికారమిచ్చి ఉన్నావు. ప్రతి దానిని నీవు అడవి మృగాలు అన్నింటి మీద ప్రజలు ఏలుబడి చేస్తారు. ఆకాశంలోని పక్షుల మీద, మహాసముద్రంలో ఈదుచుండే చేపల మీద వారు ఏలుబడి చేస్తారు. మా దేవా యెహోవా, భూలోకమంతటిలోకెల్లా నీ నామం 9వ కీర్తన. పూర్ణ హృదయంతో నేను యెహోవాను స్తుతిస్తాను. యెహోవా, నీవు చేసిన అద్భుత కార్యములన్నింటినీ గూర్చి నేను చెబుతాను. నీవు నన్ను ఎంతగానో సంతోషింపజేస్తున్నావు. మహోన్నతుడు అయిన దేవా, నీ నామానికి నేను స్తుతులు పాడుతాను. నా శత్రువులు నీ నుండి పారిపోయేందుకు మల్లుకున్నారు, కాని వారు పడిపోయి నాశనం చేయబడ్డారు. నీవే మంచి న్యాయమూర్తివి. న్యాయమూర్తిగా నీవు నీ సింహాసనవు. యూదులు కాని ఆ మనుషులతో నీవు కఠినంగా మాట్లాడావు. యెహోవా, ఆ చెడ్డ మనుషుల్ని నీవు నాశనం చేశావు. బ్రతికి ఉన్న మనుషుల జాబితాలో నుండి శాశ్వతంగా ఎప్పటికీ వారి పేర్లను నీవు తుడిచివేశావు. శత్రువు పని అంతమైపోయింది. యెహోవా, వారి పట్టణాలను నీవు నాశనం చేశావు. ఇప్పుడు శిథిల భవనాలు మాత్రమే మిగిలి ఉన్నాయి. ఆ దుర్మార్గపు ప్రజలను జ్ఞాపకం చేసుకునేటట్టు చేసేది ఏదీ మిగల్లేదు. అయితే యెహోవా శాశ్వతంగా పరిపాలిస్తాడు. యెహోవా తన రాజ్యాన్ని బలమైనదిగా చేశాడు. లోకానికి న్యాయం చేకూర్చేందుకు ఆయన దీనిని చేశాడు. భూమి మీద మనుషులందరికీ యెహోవా న్యాయంగా తీర్పు తీరుస్తాడు. యెహోవా రాజ్యాలన్నింటినీ ఒకే విధంగా తీర్పు తీరుస్తాడు. అనేక మంది ప్రజలకు అనేక కష్టాలు ఉన్నాయి కనుక వారు చిక్కబడి బాధ పొందుతున్నారు. ఆ ప్రజలు వారి సమస్యల భారంతో భద్రతా స్థలంగా ఉండుము. నీ నామం తెలిసిన ప్రజలు ప్రార్థించాను. యెహోవా, నా మీద దయచూపుము. నా శత్రువులు నాకు హాని చేస్తున్న విధము చూడుము. మరణ ద్వారాల నుండి నన్ను రక్షించుము. తరువాత యెరూషలేము గుమ్మాల దగ్గర యెహోవా, నేను నీకు స్తుతులు పాడక. ఆ ప్రజలు ఇతర ప్రజలను ఉచ్చులో వేయుటకు వారి ఉచ్చులో వాళ్లే పడ్డారు. ఆ మనుషులు ఇతర ప్రజ వారి పాదాలే ఆ వలల్లో చిక్కబడ్డాయి. యెహోవా న్యాయం జరిగిస్తాడని ప్రజలు తెలుసుకున్నారు. యెహోవా చేసిన దానిలో చచ్చిన వారి చోటుకు వెళ్తారు. ఆ పేదలకు ఇక నిరీక్షణ లేదేమో అన్నట్లు కని తీర్పు తీర్చుము. వారే శక్తిగలవారు అని ప్రజలను తలనిమ్ము. 10వ కీర్తన. యెహోవా, నీవెందుకు అంత దూరంగా ఉంటావు? కష్టాల్లో ఉన్న ప్రజలు నిన్ను చూడలేరు. గర్విష్ఠులు దుష్టులు వారి దుష్ట పథకాలు వేస్తారు మరియు పేద ప్రజలను వారు బాధిస్తారు. దుష్టులు వారికి కావలసిన వాటిని గూర్చి అతిశయపడతారు. లోభులు యెహోవాను దూషిస్తారు. ఈ విధంగా దుష్టులు యెహోవాను ద్వేషిస్తున్నట్లు వ్యక్తం చేస్తారు. ఆ దుర్మార్గులు చాలా గర్విష్ఠులు గనుక దేవుణ్ణి అనుసరించరు. వాళ్ళు తమ పాపిష్టి పథకాలన్నీ తయారు చేస్తారు. పైగా దేవుడే లేడు అన్నట్టు వారు ప్రవర్తిస్తారు. ఆ దుర్మార్గులు ఎల్లప్పుడూ వంకర పనులే చేస్తుంటారు. కనీసం నీ చట్టాలను, వివేకవంతమైన నీ ఉపదేశాలను కూడా వారు పట్టించుకోరు. దేవుని శత్రువులు ఆయన బోధలను నిర్లక్ష్యం చేస్తారు. వాళ్లకు కీడు ఎన్నటికీ జరగదని ఆ మనుషులు తలుస్తారు. మాకు ఎన్నడూ కష్ట సమయాలు ఉండవు అని వారు అంటారు.
ఆ మనుషులు ఎల్లప్పుడూ దూషిస్తారు. ఇతరుల విషయంలో వారు ఎల్లప్పుడూ చెడు సంగతులే చెబుతారు. దుష్టకార్యాలు చేసేందుకే వారు ఎల్లప్పుడూ పథకం వేస్తుంటారు. ఆ మనుష్యులు రహస్య స్థలాల్లో దాగుకొని ప్రజలను పట్టుకునేందుకు కనిపెడతారు. ప్రజలను దోషులను వారు చంపుతారు. తినవలసిన జంతువులను పట్టుకోవటానికి ప్రయత్నించే సింహాల వలె వారు ఉంటారు. ఆ దుర్మార్గులు పేదల మీద దాడి చేస్తారు. దుష్టులు వేసే ఉచ్చులో పేదలు చిక్కుకుంటారు. పేదలను బాధపడేవారిని ఆ దుష్టులు మరలా మరలా బాధిస్తారు. అందుచేత ఆ పేదలు ఈ సంగతులను ఇలా ఆలోచించటం మొదలు పెడతారు. దేవుడు మమ్మల్ని మర్చిపోయాడు. దేవుడు మా నుండి శాశ్వతంగా విముఖుడయ్యాడు. మాకు ఏమి జరుగుతుందో దేవుడు చూడడం లేదు. యెహోవా, లేచి ఏదైనా చేయుము. దేవా, దుష్టులను శిక్షించుము. పేదలను మాత్రం మరువకుము. దుష్టులు ఎందుకు దేవునికి వ్యతిరేకంగా ఉంటారు? ఎందుకంటే దేవుడు వారిని శిక్షించడు అనుకుంటారు గనుక. యెహోవా, దుర్మార్గులు చేసే క్రూరమైన చెడ్డ సంగతులను నీవు నిజంగా చూస్తున్నావు. నీవు వాటిని చూసి వాటి విషయమై ఏదో ఒకటి చేయుము. ఎన్నో కష్టాలతో ప్రజలు నీ దగ్గరికి సహాయం కోసం వస్తారు. యెహోవా, తల్లిదండ్రులు లేని పిల్లలకు సహాయం చేసేవాడివి నీవే కనుక వారికి సహాయం చేయుము. యెహోవా, దుర్మార్గులను నాశనం చేయుము. యెహోవా నిరంతరం రాజయ్యున్నాడు. ఆ ప్రజలు ఆయన దేశంలో నుండి నశించెదరుగాక. యెహోవా, పేదలు కోరుకునే వాటిని గూర్చి నీవు విన్నావు. నీవు వారిని ప్రోత్సాహపరిచెదవు. వారి ప్రార్థనలు ఆలకించెదవు. యెహోవా, అనాథ పిల్లలను కాపాడుము. దుఃఖంలో ఉన్నవారిని ఇంకా ఎక్కువ కష్టాలు పడనీయకుము. దుర్మార్గులు ఇక్కడ ఉండుటకు చాలా భయపడేటట్టుగా చేయుము. 11వ కీర్తన. నేను యెహోవాను నమ్ముకున్నాను గదా, నన్ను పారిపోయి దాగుకోమని మీరెందుకు నాకు చెప్పారు? పక్షిలాగా నీ పర్వతం మీదికి ఎగిరిపో అని మీరు నాతో చెప్పారు. వేటగానిలా దుర్మార్గులు విల్లు ఎక్కు పెడతారు. వారి బాణాలను వారు గురిచూస్తారు. మరియు చీకటిలో నుండి దుర్మార్గులు నీతి నిజాయితీ గల ప్రజల గుండెల్లోనికి బాణాలు కొట్టుటకు సిద్ధంగా ఉన్నారు. నీతి అంతటినీ వారు నాశనం చేస్తే ఏమవుతుంది? అప్పుడు నీతిమంతులు ఏం చేస్తారు? యెహోవా తన పవిత్ర స్థలంలో ఉన్నాడు. యెహోవా పరలోకంలో తన సింహాసనం మీద కూర్చున్నాడు. మరియు జరిగే ప్రతిదీ యెహోవా చూస్తున్నాడు. మనుషులు చెడ్డవాళ్ళో మంచివాళ్ళో చూసేందుకు యెహోవా కళ్ళు ప్రజలను నిశితంగా చూస్తాయి. యెహోవా మంచివారి కొరకు అన్వేషిస్తాడు. చెడ్డవాళ్ళు ఇతరులను బాధించటానికి ఇష్టపడతారు. క్రూరమైన ఆ మనుషులను యెహోవా అసహ్యించుకుంటాడు. వేడి నిప్పులు, మండుతున్న గంధకం ఆ దుర్మార్గుల మీద వర్షంలాగా పడేటట్టు యెహోవా చేస్తాడు. ఆ దుర్మార్గులకు లభించేది అంతా మండుతున్న వేడిగాలి మాత్రమే. అయితే దయగల యెహోవా మంచి పనులను చేసే ప్రజలను ప్రేమిస్తాడు. మంచి మనుషులు ఆయన ముఖదర్శనం చేసుకుంటారు.
12వ కీర్తన. యెహోవా, నన్ను రక్షించుము. మంచి మనుషులంతా పోయారు. భూమి మీద ఉన్న మనుషులందరిలో సత్యవంతులైన విశ్వాసులు ఎవ్వరూ మిగల్లేదు. మనుషులు వారి పొరుగువారితో అబద్ధాలు చెబుతారు. ప్రతి ఒక్క వ్యక్తి తన పొరుగువారికి అబద్ధాలు చెప్పి ఉబ్బిస్తాడు. అబద్ధాలు చెప్పే వారి పెదవులను యెహోవా కోసివేయాలి. పెద్ద గొప్పలు పలికే వారి నాలుకలను యెహోవా కోసివేయాలి. మన అబద్ధాలే మనల్ని ప్రముఖులుగా అయ్యేందుకు తోడ్పడతాయి. మన నాలుకలు ఉండగా మన మీద ఎవ్వరూ పెద్దగా ఉండరు అని ఆ ప్రజలు ఈ సంగతులు చెప్పుకుంటారు. కాని యెహోవా చెబుతున్నాడు, దుర్మార్గులు పేదల దగ్గర వస్తువులు దొంగలించారు. ఆ నిస్సహాయ ప్రజలు వారి దుఃఖం వ్యక్తం చేయడానికి గట్టిగా నిట్టూర్చారు. కాని ఇప్పుడు నేను నిలిచి దాన్ని కోరే వారికి క్షేమమునిచ్చెదను. యెహోవా మాటలు సత్యం, నిర్మలం. నిప్పుల కుంపటిలో కరిగించిన స్వచ్ఛమైన వెండిలా పవిత్రంగా ఆ మాటలు ఉంటాయి. కరిగించబడి 7 సార్లు పోయబడిన నిస్సహాయ ప్రజల విషయమై జాగ్రత్త తీసుకుంటావు. ఇప్పుడు శాశ్వతంగానూ నీవు వారిని కాపాడతావు. మనుష్యుల మధ్యలో దుష్టత్వము, చెడుతనము పెరిగినప్పుడు ఆ దుర్మార్గులు వారేదో ప్రముఖులైనట్టు తిరుగుతుంటారు. 13వ కీర్తన. యెహోవా, ఎన్నాళ్ళు నన్ను మరచిపోతావు? నీవు నన్ను శాశ్వతంగా మరచిపోతావా? నీవు నన్ను స్వీకరించకుండా ఎన్నాళ్ళు నిరాకరిస్తావు? నీవు ఒకవేళ నన్ను మరిచిపోయావేమోనని ఇంకెన్నాళ్ళు నేను తలంచాలి? ఇంకెన్నాళ్ళు నేను నా హృదయంలో దుఃఖానుభూతిని పొందాలి? ఇంకెన్నాళ్ళు నా శత్రువు నా మీద విజయాలు సాధిస్తాడు? నా దేవా యెహోవా, నన్ను చూడుము, నా ప్రజలకు జవాబిమ్ము. నన్ను ఆ జవాబు తెలుసుకోనిమ్ము, లేదా నేను చనిపోతాను. అప్పుడు నా శత్రువు నేనే వాడిని ఓడించాను అనవచ్చు. నేను అంతం అయ్యానని నా శత్రువు సంతోషిస్తాడు. యెహోవా, నాకు సహాయం చేయుటకు నీ ప్రేమనే నేను నమ్ముకున్నాను. నీవు నన్ను రక్షించి ఆనందింపజేశావు. యెహోవా నాకు మేలు కార్యాలు చేశాడు కనుక నేను యెహోవాకు ఆనందగీతం పాడుతాను. 14వ కీర్తన. దేవుడు లేడు అని బుద్ధిహీనులు తమ హృదయంలో అనుకుంటారు. బుద్ధిహీనులు దారుణమైన చెడు కార్యాలు చేస్తారు. వారిలో కనీసం ఒక్కడు కూడా మంచి పనులు చేయడు. పరలోకం నుండి యెహోవా క్రింద మనుషులను చూశాడు. వివేకం గలవాణ్ణి కనుక్కోవాలని దేవుడు ప్రయత్నించాడు. వివేకం గలవాడు సహాయం కోసం దేవుని తట్టు తిరుగుతాడు. కాని ప్రతి మనిషి దేవుని నుండి తిరిగిపోయాడు. మొత్తం మనుషులంతా చెడ్డవాళ్లయ్యారు. కనీసం ఒక్క వ్యక్తి కూడా మంచి పనులు చేయలేదు. దుర్మార్గులు నా ప్రజలను నాశనం చేశారు. ఆ దుర్మార్గులు. కీర్తన. యెహోవా, నీ పవిత్ర గుడే పరిశుద్ధ జీవితం జీవించగలరో, మంచి కార్యాలు చేయడం మీద నివసించగలరు. అలాంటి